Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఏ రాష్ట్రంలో కూడా పట్టుమని పది సీట్లు గెలవలేని కాంగ్రెస్ /పార్టీ దేశ ప్రజలకు ఎలా న్యాయం చేస్తుంది? ప్రశ్నించిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఆదిలాబాద్ పట్టణంలోని గాయత్రి గార్డెన్స్లో శనివారం రాత్రి ఆదిలాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలోని ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన బూత్ అధ్యక్షుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఆదిలాబాద్ nivas news. ఈ సమావేశంలో పాల్గొన్న సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ కూడా పట్టుమని పది సీట్లు కూడా సాధించలేని కాంగ్రెస్ /పార్టీ ప్రజలకు ఏ విధంగా న్యాయం చేస్తుందని ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత మొదలైందని, అలాగే కేంద్రంలో ఉన్న మోదీ ప్రభుత్వంపై అసంచలనమైన విశ్వాసం ప్రజలకు ఉన్నదని, కార్యకర్తలు సైనికుల్లాగా పనిచేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గోడం నాగేష్ని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా భాజపా సీనియర్ నాయకులు మురళీధర్రావు, ఎమ్మెల్యేలు ఏలేటి మహేశ్వర్ రెడ్డి, రామారావు పటేల్, పాయల్ శంకర్, భాజపా పార్లమెంట్ అభ్యర్థి గోడం నాగేష్ మరియు వివిధ జిల్లాల అధ్యక్షులు, బూత్ స్థాయి అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
ముందు ప్రస్తావించే ప్రయత్నం చేస్తా. కాంగ్రెస్ అభ్యర్థి గురించి మనం పక్కన పెడితే కాంగ్రెస్ /పార్టీ దేశవ్యాప్తంగా సగం లోక్సభ సీట్లలో కూడా పోటీ చేస్తలేదు. రెండు వందల యాభై ఐదు ఇవాళ లెక్క. ఇంకో ఇరవై ముప్పై సీట్లు వాళ్ళకి అలయన్స్ పార్ట్నర్స్ ఇస్తే రెండు వందల ఎనభై సీట్లలో పోటీ చేస్తుందేమో. సగం సీట్లలో కూడా పోటీ చేయలేని పార్టీ ఇవాళ జాతీయ స్థాయిలో నాయకత్వం ఎట్లా వహిస్తుంది, అధికారానికి ఎట్లా వస్తుంది, ప్రజలకి ఏం న్యాయం చేస్తుంది ఒకసారి ఆలోచన చేయండి. ఒకసారి ఆలోచన చేయండి. ఏ రాష్ట్రంలో కూడా డబుల్ డిజిట్ అంటే పట్టుమని పది సీట్లు వచ్చే పరిస్థితి లేదు కాంగ్రెస్ పార్టీకి. ఈవెన్ కేరళలో కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, మిగతా ఏ రాష్ట్రం తీసుకున్నా మహారాష్ట్ర కానివ్వండి, పట్టుమని పది సీట్లు ఒక రాష్ట్రంలో వచ్చే పరిస్థితి లేదు. మరి అటువంటి ధైర్యమైన పరిస్థితిలో ఉన్న పార్టీకి మనం ఇక్కడ ఓటేసి నలభై ఏడు సీట్లు ఉన్న పార్టీకి ఇంకో ఎన్ని ఎన్ని సీట్లు వచ్చినా కానీ ఇంకో యాభై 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 ఐదు సీట్లు వస్తాయి. ఒకవేళ వాళ్ళ పెరిగితే, తెలంగాణ రాష్ట్రం నుంచి పెరిగితే ఇంకో పది సీట్లు పెరిగితే ఏం లాభం ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి అటువంటి కుంగి కృషించిపోయి అంతర్ధానం అయిపోయే పార్టీకి మనం ఓటేసి మన ఓటును వృధా చేసుకోవడం దండగా. ఆలోచన చేయండి మిత్రులారా. కొత్తగా తుక్కుగూడ మీటింగ్ పెట్టి రాహుల్ గాంధీ గారు న్యాయపత్రం అని రిలీజ్ చేస్తాడు. న్యాయపత్రం ఐదు గ్యారంటీలు. ఇక్కడ ఆరు గ్యారంటీలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేసిందా లేదా అని ఒకసారి మీరు ఆలోచన చేయండి. మహిళా అమరులు మీరు ఇక్కడ ఉన్నారు. మీరు ఈ విషయాన్ని జన బాహుల్యంలోకి తీసుకువెళ్ళడానికి మిమ్మల్ని మించిన సాధనమే లేదు. మీరు ఆలోచన చేయండి. కేవలం ఉచిత బస్సు ప్రయాణం తప్పించి మిగతా ఏ గ్యారంటీలో వాళ్ళకు చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఆ ఉచిత బస్సు ప్రయాణం కూడా చూడండి మీరు, ఆర్టీసీకి బకాయిలు ఇవ్వకుండా యాజమాన్యాన్ని ఇబ్బంది పెడితే వాళ్ళ జీతాలు ఇవ్వలేని పరిస్థితి. అది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు అయిపోతుందో తెలియదు. గృహజ్యోతి పథకం అని చెప్పి రెండు వందల యూనిట్లు అని చెప్పారు, అమలు చేస్తారా? ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అంటే అడ్డం వచ్చిందట. మరి నాలుగైదు నెలలు ఏం చేసి నూట ఇరవై ఎనిమిదవ రోజు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రోజులు ఎందుకు లెక్కలు పెడతామంటే కాంగ్రెస్ పార్టీకి రోజులు కూడా దగ్గర పడ్డాయి. మీరు ఎలక్షన్ కానీ బంపర్ మెజారిటీ ఇవ్వండి. ఆ రోజు కాంగ్రెస్ ను లేకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని దించడానికి మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. అక్కడ ఉన్న ఖమ్మం బ్యాచ్, నల్గొండ బ్యాచ్ వాళ్ళే చూసుకుంటారు. ఎలక్షన్ జూన్ నాలుగు కదా ఎలక్షన్ కౌంటింగ్, ఆ రోజు సాయంత్రం మనం ప్రెస్ మీట్లు పెట్టాల్సిన అవసరం లేదు. ఇదే నల్లగొండ ఖమ్మం బ్యాచ్ లీడర్ కాంగ్రెస్ లీడర్లే ప్రెస్ మీట్లు పెడతాం. ఎవరిని ఎక్కి ఎక్కియాలి, ఎవరిని దించాలి, ఎక్కించుడు దించుడు వాళ్ళకి సాధ్యమవుతుంది. కాబట్టి ఆలోచన చేయండి మిత్రులారా. అందరు అనుకుంటారా లేదు, నాలుగు నెలల ఇవాళ మేము ఎమ్మెల్యేలో ఉంటే మేము అరగంట ఉంటే ఇరవై నిమిషాల సేపు కరెంట్ పోయింది. అది మెయిన్ కలెక్టరేట్ చౌరస్తాకు సంబంధించిన మెయిన్ సెంటర్లోనే కరెంట్ లేదు. కాంగ్రెస్ వచ్చింది, కరువు కాటకాలు తెచ్చింది అనేది అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే కాళేశ్వరం బూచిగా చూపించే ప్రయత్నంలో వారి నీటి యాజమాన్య పద్ధతులు పూర్తిగా విఫలమైనవి. ఎల్లంపల్లి దగ్గర నీళ్లు లేవు, ఎల్లంపల్లి రిజర్వాయర్లు నీళ్లు లేవు.